క్రీడలు ఆరోగ్యానికి చాలా మంచివే. స్టేడియంకి వెళ్ళి క్రికెట్ ఆడితే ఆరోగ్యం వస్తుంది, టీవీల్లో క్రికెట్ చూస్తే ఆనందం వస్తుంది. కానీ ఆన్లైన్లో క్రికెట్ చూసి బెట్టింగ్లు కాస్తే కటకటాల పాలవడం ఖాయం. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్ కావడంతో యువత ఆన్లైన్లో బెట్టింగ్లకు మొగ్గు చూపుతున్నారు. యువత జీవితాలను చిత్తు చేసుకుంటున్నారు. ఈ బెట్టింగ్ల సంగతి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ బెట్టింగుల్లో యువతే కాకుండా ఒక పక్క చిన్న పెద్ద తేడా లేకుండా మగవారితో పాటుగా మహిళలు సైతం బెట్టింగ్లు వేసి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇంతకీ ఎందుకు యువత చెడు వ్యసనాలకు బానిసవుతున్నారు అన్న కారణం మాత్రం ప్రశ్నగానే మిగిలిపోయింది. ఒక పక్క పోలీసులు బెట్టింగ్లు కాసిన వారిపై కేసులు కూడా పెడుతున్నారు. బెట్టింగ్ రాయాలను అరెస్టు కూడా చేస్తున్నారు. వారిని ప్రోత్సహించే ఏజెంట్లను, బుకీలను పట్టుకొని వారి వద్ద నుండి నగదును, మొబైల్ ఫోన్లను, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకుంటున్నారు. పోలీసులు ఎంత అవగాహన కార్యక్రమాలు పెట్టినా బెట్టింగ్లను నియంత్రించలేకపోతున్నారు. ఐపీఎల్ సీజన్ వచ్చిందంటే చాలు కొన్ని వందల యాప్లు బెట్టింగ్ వేయడానికి మార్కెట్లో సిద్ధంగా ఉన్నాయి. బెట్టింగ్ యాప్లు డౌన్లోడ్ చేసుకుని దానికి సంబంధించిన మధ్యవర్తులతో ఫోన్లో మాట్లాడి ఆన్లైన్లో బాల్ టు బాల్ కూడా బెట్టింగ్లు కాసి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. బెట్టింగ్ యాప్ను డౌన్లోడ్ చేసి ఒక యాప్ నిర్వాహకుడు ఆ అకౌంట్లోకి నగదు డిపాజిట్ చేసి పందెం కాస్తున్నారు. దీనిలో నిర్వాహకులకు కమిషన్లు, మధ్యవర్తులకు కమిషన్లు పోయి అసలైన వారికి తక్కువ మొత్తంలో నగదు వస్తుంది. అసలు ఈ నగదు ఒక బెట్టింగ్లో వస్తే వేరొక బెట్టింగ్లో నష్టపోతాం అన్న విషయాన్ని కూడా వారు మర్చిపోయి ఈ ఆటలో లీనం అయిపోతున్నారు. ఇలాంటి బెట్టింగ్లు చేసిన వారిపైన, మధ్యవర్తులుగా ఉన్న వారిపైన నిర్వాహకులు చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఆన్లైన్లో బెట్టింగ్లు కాసి మోసపోవద్దని సూచించారు.
లో దయచేసి మీ డబ్బు పోగొట్టుకోకండి. ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ మీకు ప్రలోభంలో పెట్టి మీ హార్డ్ ఎర్న్డ్ మనీ మీరు పోగొట్టుకుంటారు. మీరు బెట్టింగ్ చేస్తే దాంట్లో నైంటీ పర్సెంట్ మీరు ఓడిపోతారు, పది పర్సెంట్ ఛాన్స్లు మీరు ఏమైనా గెలుస్తారని ఉంటాయి. ఇవన్నీ betting apps they are designed to make you lose. మీరు బెట్టింగ్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో మీరు సంపాదించేది ఉండదు. ఏదైతే మీరు పెడతారో అది ఏదో విధంగా ఎవరైతే యాప్ రన్ చేస్తున్నారో, ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో, ఎవరైతే ఈ కింగ్ పిన్స్ ఉన్నారో వాళ్ళ జేబులోకి పోతుంది. సో ఏదైనా ఆశ పడి ఏదో మేము సంపాదించుకుంటాము బెట్టింగ్ చేసి, అది అట్లాంటి తప్పులు చేయకండి. సో అందరికీ మీ ద్వారా, మీడియా ద్వారా ఈ విజ్ఞప్తి చేస్తున్నాము. అండ్ ఈ రాధే ఎక్స్చేంజ్ యాప్ ఈ మధ్య చాలా పాపులర్ అయింది. రాధే ఎక్స్చేంజ్ యాప్లో చాలామంది బెట్టింగ్ చేస్తున్నారు. సో ఈ దయచేసి ఈ రాధే ఎక్స్చేంజ్ యాప్ వాడుకోకండి అండ్ ఇట్లాంటి దాంతో దూరంగా ఉండండి అని మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
సులభంగా డబ్బు సంపాదించేద్దామన్న ఆలోచనతో చాలా మంది యువత బెట్టింగ్లకు అలవాటు పడి వారి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. చాలా మంది ఆసుపత్రుల పాలు కూడా అవుతున్నారు. ఇది ఒక వ్యసనంలా మారి చివరకు ఆరోగ్య సమస్యగా ఏర్పడుతుందని మహారాజా సర్వజన ఆసుపత్రి సైకాలజిస్ట్ డాక్టర్ ఎస్వి రమణ పేర్కొన్నారు. బెట్టింగ్ అనేది సమాజంలో చాప కింద నీరులా మారిందని, వాటిని నియంత్రించాల్సిన బాధ్యత ఒక పక్క పోలీసులపై ఉన్నప్పటికీ బాధ్యతాయుతంగా ఎవరికి వారు తెలుసుకోవాలని అన్నారు. పాఠశాలలు, కళాశాలలు సెలవులు కావడంతో విద్యార్థుల తల్లిదండ్రులు వారి పిల్లలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని అన్నారు. ఆన్లైన్లో బెట్టింగ్ ఏమైనా కాస్తున్నారా లేదా అని చూస్తూ వారి వద్ద నుండి మొబైల్ ఫోన్స్ కూడా దూరం చేయాలని సూచించారు.
ఇది మే ఈ నెల చివరి వరకు కూడా ఐపీఎల్ ఉంది. ప్రతి విద్యార్థి మనిషి అనేవాడి దగ్గర ఈరోజు సెల్ ఫోన్ అనేది వచ్చింది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, డబ్బులుంటే దానికి ఒక లైజనింగ్ కుర్రోళ్ళు పెట్టుకోవడం, అందులో డబ్బు డిపాజిట్ చేసి ఈ ఐపీఎల్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఐపీఎల్ వరకు వచ్చినట్లయితే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇది ఒక వ్యసనానికి గురైపోతున్నారు జనాలు కూడా. ఇందులో యూతే కాదండి, డబ్బులున్న ప్రతి మనిషి కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయడం, అది పోయిన తర్వాత డిప్రెషన్కి వెళ్ళిపోవడం, ఇది ఒక మానసిక రుగ్మత అండి, వ్యసనం అనమాట ఇది. దీన్ని ఏంటంటే ఇందులో నుంచి క్విట్ అయిపోయి బయటకు రావాలి తప్ప ఇది అలాగ అలవాటు అవుతున్న కొలిది ఏమవుతుందంటే ఒక మానసిక రుగ్మతకి గురైన తర్వాత మెడ నొప్పి రావడం ఫిజికల్గా, అలాగే కళ్ళు మంటలు రావడం, బ్లర్డ్ విజన్గా రావడం, మానసికంగా కృంగుబాటుకి ఎక్కువ గురయ్యి దీని తర్వాత ఆర్థికంగా నష్టాలు వచ్చేటప్పుడు, డబ్బులు పోగొట్టేటప్పుడు వీళ్ళు ఏంటంటే ఇంకా దొంగతనాలు అలాంటివి కూడా, రోబరీకి కూడా అలవాటు అవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ స్టేజ్ అదేనండి. అందుకని తక్షణమే ఈ బెట్టింగ్ అనేది పార్టిసిపేట్ చేయకుండా ఉంటే మంచిదండి. క్రికెట్ అంటే అందరికీ ఇష్టం, నాకు ఇష్టమే. చూడడం, ఒక గంట ఎంజాయ్ చేయడం, వదిలేయడం తప్ప అందులో ఏదో డబ్బులు సంపాదిద్దాం అనుకుంటే ఎవరో పెద్ద పెద్దోళ్ళు అందరూ ఆ కార్పొరేట్ స్థాయి వాళ్ళు వాళ్ళందరూ ఏదో చేసుకుంటారు. కానీ సామాన్య వ్యక్తులు కానీ విద్యార్థులు కానీ ముఖ్య ఈ మధ్య ఏంటంటే ముఖ్యంగా మహిళలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుందండి. అది జాగా ఇది కొంచెం ఆలోచించవలసిన విషయం. ప్రతి పేరెంట్స్ కూడా ఇది ఆలోచించండి. ఈ బెట్టింగ్కి గురవుతున్నారో వీళ్ళు ఏంటంటే మా దగ్గర కూడా కొంతమంది నిద్రలేమి సమస్యలతో రావడం జరుగుతుంది, డబ్బులు పోయిన వాళ్ళు అవుతున్నారు, ఓవరాల్గా డిప్రెషన్లోకి వచ్చేస్తున్నారండి. దానివల్ల సూసైడల్ టెండెన్సీ పెరుగుతుంది. మా దగ్గర చూసిన కొన్ని కేసులకైతే అయితే దానికి ఎడిక్ట్ అయిపోయిన తర్వాత మానసిక, శారీరక, ఆర్థిక ఈ మూడు నష్టాలు జరగడం జరుగుతుందండి. ఇప్పుడు స్కూల్ లేవు, కాలేజీలు లేవు. రేపు స్కూల్ ఓపెన్ అయిన తర్వాత కూడా ఇదే పాత మ్యాచ్లు కూడా చూసేస్తారండి పిచ్చెక్కిపోయి. దయచేసి దీన్ని తక్షణమే ఆపాలండి. ఆకపోతే మాత్రం మన పిల్లలు మాత్రం పాడైపోతారు, పాడుతారు. ఈ బెట్టింగ్ యాప్స్తో పాటు ఈ లోన్ యాప్స్ అనేవి వస్తున్నాయి, దీనికి కూడా ఈ లోను యాప్స్కి ఇంపార్టెన్స్ పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే అప్పులు చేసుకోవడం అనమాట. ఈ బెట్టింగ్ ఆడడం, అప్పులు చేయడం. డబ్బులున్న వాళ్ళు ఎలాగైనా పర్లేదు అడ్జస్ట్ అవుతారు, లేదంటే ఏదైనా ల్యాండ్ కానీ ఏదైనా అమ్ముకొని ఏదో తీర్చుకుంటారు. మధ్యస్థంగా ఉన్నవాళ్ళు, పేద విద్యార్థులు, ఆడవాళ్ళు అవనివ్వండి, మగవాళ్ళు, వాళ్ళు మానసిక శారీరక మనకి ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి తక్షణం ఇమ్మీడియట్గా అలాంటి వ్యసనాలు ఎవరైనా ఉంటే, ఒకవేళ మానలేకపోతున్నారంటే మన విజయనగరం సర్వజన ఆసుపత్రికి వచ్చినట్లయితే రూమ్ నెంబర్ పదహారులో సైకాలజిస్ట్గా మేము రెడీగా ఆ ఎడిక్ట్ని తగ్గించడానికి సైకాట్రిక్ వారి సహకారంతో కూడా అవసరమైతే కొన్ని మందులు పెడతాం. ఆ రుగ్మత నుంచి ఎలా బయటకు రావాలనేది ముందుగా మేము కౌన్సిలింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సేవల్ని ముఖ్యంగా మన విజయనగరం ప్రజల్ని, పరిసర ప్రాంత ప్రజల్ని కూడా ఉపయోగించుకోమని చెప్పడం జరుగుతుంది.